రాజన్న, నీవు నన్ను ఈ మారి బెటర్ కాటన్ ప్రాజెక్టులో చేర్చినందుకు చాలా నేర్చుకుంటున్నాను. నీవు లేకుండా ఉంటే ఈ అవకాశం దొరికేది కాదు రాజన్న.
అరే నరసయ్య, మన రైతులందరూ బాగుపడితే నాకు అదే సంతోషం. ఈ మారి బెటర్ కాటన్ ప్రాజెక్టులో నీవు చేరడం వల్ల నీకు లాభం కలుగుతుంది కదా, అది చాలు.
అవునే రాజన్న, ఒకటి చెప్పు, నువ్వు ఈ మారి బెటర్ కాటన్ రవికుమార్ గారిని ఎట్లా కలిశావు? ఈ ప్రాజెక్టులో నువ్వు ఎట్లా చేరినావు?
ఆహా నర్సయ్య, సరిగ్గా 2 సంవత్సరాల క్రితం నేను మన వాళ్ళు కలిసి.
రాజన్న, ఈ కట్టెని మీరు ఏం చేస్తున్నారు?
ఓ సారు, మీరా? మా బాపు మీ గురించి చాలాసార్లు చెప్పారు. ఇంకా ఆయన పెద్ద మనిషి శాతగాకుండా ఉన్నారు. ఇంకా ఆయనను చేనుదిక్కు రాణిస్తలేము సారు.
తెలుసు రాజన్న, నేను మీ ఇంటి నుండే ఈ విషయం తెలుసుకునే వస్తున్నా. నా పేరు రవికుమార్. నేను మారి బెటర్ కాటన్లో ఫీల్డ్ ఫెసిలిటేటర్గా చేస్తున్నా. ఇప్పుడు చెప్పు, ఏం చేస్తున్నావు?
రవికుమార్ గారు, ఈ పత్తి అవశేషాలను కాల్చేసి పొలాన్ని మరో పంటకు సిద్ధం చేయాలనుకుంటున్నా. ఇలా చేస్తే పని తొందరగా అవుతుంది కదా.
అర్థమైంది. కానీ మన భారతదేశంలో ప్రతి సంవత్సరం పంట కోత తర్వాత దాదాపు 50 మిలియన్ టన్నుల పంట అవశేషాలు పొలాల్లోనే ఉంటాయి. కొత్త పంటకు సిద్ధం కావడానికి రైతులు తరచుగా ఈ పంట అవశేషాలను కాల్చడం వంటివి చేస్తారు. ఈ పద్ధతి అనేక సమస్యలకు దారితీస్తుంది. ముఖ్యంగా పంట అవశేషాలను కాల్చేస్తే నేలలోని మేలు చేసే జీవులు చచ్చిపోతాయి. నేల యొక్క బలం క్షీణిస్తుంది. గాలి కాలుష్యం బాగా పెరుగుతుంది. కాలేయం, గుండె లాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. ప్రతిసారి ఒక టన్ను పంట అవశేషాలను కాల్చడం వలన 1600 కిలోగ్రాముల ప్రమాదకరమైన ఆమ్లాలు, ప్రాణాంతక కార్బన్ మరియు హానికరమైన పొగలు పర్యావరణంలోనికి విడుదలవుతున్నాయి. ఈ ప్రాణాంతక వాయువులు శిశువు, వృద్ధులు మరియు జంతువుల ఆరోగ్యానికి ఎంతో హానికరం. సాంప్రదాయ కాలంలో పంట కోత తర్వాత రైతులు పంట అవశేషాలను ఇంటికి తీసుకువచ్చి పశువులకు పొట్టు తయారు చేసి మేత ఇవ్వడం, ఇంటి పైకప్పు మరమ్మత్తు చేయడం వంటి వివిధ మార్గాల్లో ఉపయోగించేవారు. చాలా కాలం నుండి ఇప్పుడు రైతులు పంట అవశేషాలన్నింటినీ పొలంలో సేకరించి సమయం, శ్రమ, డబ్బు ఆదా చేయడానికి పంట అవశేషాలను కాల్చడం ప్రారంభించారు.
మరి దీనికి ప్రత్యామ్నాయ పద్ధతులు ఏమిటి?
అది తెలుసుకోవాలంటే రేపు జరిగే శిక్షణా కార్యక్రమానికి హాజరవ్వు, అన్నీ అర్థమవుతాయి.
నా నాన్న ఈ విషయాలన్నీ నాతో, మా అమ్మతో మాట్లాడేటప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించేది. ఇప్పుడు అర్థమైంది. ఆయనకు మీతో కలిసి అద్భుతమైన నేర్చుకునే అనుభవం లభించింది. నేను ఖచ్చితంగా మీ సమావేశానికి హాజరవుతాను సారు.